Devi navaratrulu అనగానే మనం ముగ్గురు అమ్మల్ని పూజిస్తాం. ఆ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి ప్రతిరూపాలైన మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరిని మనం పూజిస్తాం. అయితే ఈ నవరాత్రులు మొదటి రోజు రాత్రి నుండి ఈ 9 రోజులు, Sarannava Navaratri 9 రోజులు ఈ 3 దీపాలను, శక్తివంతమైన అద్భుతమైన ఈ దీపాలను వెలిగించడం వల్ల ఆ ముగ్గురు అమ్మల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మన మీద కలుగుతుంది. అయితే ఆ 3 దీపాలు ఏ విధంగా వెలిగించాలి, ఎలా వెలిగించాలనే విషయం నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ముందుగా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉందండి. అలాగే మీరు వాట్సాప్ లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే 5% డిస్కౌంట్ అనేది 500 పర్చేస్ చేసిన వాళ్ళకి ఉంటుంది. 500 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీ దగ్గరికి వచ్చి చేరడానికి మినిమం 10 to 12 days అయితే పడుతుందండి. అందుకని మీకు ఏమైనా కావాలంటే ముందుగానే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ రోజు మీరు ఆర్డర్ ప్లేస్ చేసి 2 days లో వచ్చేయమంటే అయితే రాదండి. అందుకని కొంచెం గమనించండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ నవరాత్రుల్లో మహాలక్ష్మీదేవిని, మహా సరస్వతీదేవిని, మహాగౌరీదేవిగా మనం 3 రూపాల్లో అమ్మవారిని పూజిస్తాం. మొదటి 3 రోజులు మహాలక్ష్మిగాను, తర్వాత 3 రోజులు మహా సరస్వతిగాను, లాస్ట్ 3 రోజులు మనం మహాగౌరిగాను అమ్మవారిని పూజిస్తాం. మహాలక్ష్మీదేవి మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే మహా సరస్వతీదేవి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మహాగౌరీదేవి మనకి సౌభాగ్యాన్ని, దీర్ఘాయుష్ని ప్రసాదిస్తుంది. అయితే ఈ ముగ్గురు అమ్మలకి కూడా మనం ఈ 9 రోజులు రాత్రి సమయంలో వెలిగించవలసిన 3 ముఖ్యమైన దీపాలు ఉన్నాయండి. ఆ శక్తివంతమైన దీపాలను వెలిగించడం వల్ల మీ కోరిన కోరిక అనేది తప్పకుండా నెరవేరి ముగ్గురు అమ్మల యొక్క ఆశీస్సులు లభిస్తుంది. అయితే మనం దీనికి కావాల్సినవి ముఖ్యంగా 3 మట్టి ప్రమిదలు. 3 మట్టి ప్రమిదలు కొత్తవి తీసుకోవాలండి. అయితే మొదటి దీపం ఏ విధంగా వెలిగించాలంటే, మట్టి ప్రమిదల్ని ముందుగానే పసుపు నీళ్ళలో శుభ్రంగా కడిగి ఎండబెట్టుకొని ఉంచుకోండి. తర్వాత ఫస్ట్ మట్టి ప్రమిదలో ఒక ఇత్తడి గాని, రాగి గాని, వెండి గాని మీకు ఏది వీలైతే అది ప్లేట్ అనేది తీసుకోండి. అది కూడా లేకపోతే ఒక అరిటాకు, తీసుకోండి. దాని మీద కొంచెం కళ్ళుప్పు అనేది, కొంచెం ఉప్పు దీపానికి పెట్టినట్టు ఎంత కళ్ళుప్పు అవసరం లేదు, కొంచెం కళ్ళుప్పు అనేది దాని మీద వేయండి. ఆ తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి దాని మీద మట్టి ప్రమిద వేసి దీనికి ఆవు నెయ్యి మాత్రమే 3 దీపాలు 9 రోజులు వెలిగించడానికి యూజ్ చేయాలంటే మరి ఏ ఇతర నూనెలు దీనికి వాడకూడదు. అలా ఆవు నెయ్యి వేసి చక్కగా మీరు ఎరుపు రంగు వత్తులు అలా మీరు వేసి దాంట్లో మీరు తామర వత్తి ఉంటే మంచిదండి, తామర వత్తి వేసి వెలిగించండి. లేదు అనుకుంటే పసుపు ఒత్తులు గాని ఎరుపు ఒత్తులు గాని వేసి వెలిగించవచ్చు. అవి కూడా లేకపోతే నార్మల్ ఒత్తులైనా వేసి వెలిగించండి. అయితే ఆ ఆవు నెయ్యిలో చిన్న పచ్చకర్పూరాన్ని కొంచెం పౌడర్లా చేసి వేసి అప్పుడు దీపాన్ని వెలిగించండి. ఇది మనం మొదటిగా అమ్మవారికి వెలిగించే దీపం. అయితే ఇక్కడ మీరు అల్టార్ లేకపోతే మీరు ప్లేట్ ఏదైనా పెడితే దాని మీద తమలపాకు పెట్టి దాని మీద కళ్ళుప్పు వేసి అప్పుడు దీపాన్ని వెలిగించండి. ఇక రెండవ దీపం ఏంటంటే ఒక ప్లేట్ తీసుకోండి, రాగి గాని ఇత్తడి గాని వెండి, దాని మీద ఒక తమలపాకును ఉంచండి. ఇది మనం మహా మహా ముందు ఫస్ట్ వచ్చే మహాలక్ష్మి అమ్మవారికి మనకి ఐశ్వర్య ప్రదాత మహాలక్ష్మి అమ్మవారిని ఐశ్వర్యం కోసం మన ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి దీపం. ఇక రెండవది వచ్చేసి మహా సరస్వతీ దేవి. అంటే మన ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళు మంచి వృద్ధిలోకి రావాలని, లేదు అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతాము, మంచి ఉత్తీర్ణత సాధించాలని, వాళ్ళకి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలని, మంచి మేధాశక్తిని ప్రసాదించాలని, అలాగే జ్ఞాపక శక్తి మెండుగా ఉండాలని మనం కోరుకుంటూ ఆ యొక్క తమలపాకు మీద యాలకులు, మీ ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అన్ని యాలకులు అనేవి దాని మీద వేసి, దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి మీరు తెలుపు రంగు ఒత్తులను అనేది వేసి వెలిగించండి. తెలుపు రంగు ఒత్తులు మీరు దీనికి అనేది వాడాలి. అయితే ఈ మట్టి ప్రమిదలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టండి, అది మీకు తెలిసింది కాబట్టి నేను చెప్పలేదు. ఆ పసుపు కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు ఆవు నెయ్యి వేసి తెలుపు రంగు ఒత్తులతో దీపారాధన. ఇది వచ్చేసి మనం మహా సరస్వతీ దేవికి వెలిగిస్తాం. ఇక మూడవది వచ్చేసి మహాగౌరీ దేవికి. ఈ మహాగౌరీ దేవికి మనం వెలిగించేది ఏ విధంగా ఉంటుందంటే ముందుగా మట్టి గాని రాగి గాని వెండి గాని ఇత్తడి గాని ఒక ప్లేట్ తీసుకొని దాని మీద తమలపాకు వేసి దాంట్లో మీరు పసుపు కొమ్ములైనా పెట్టండి, లేదంటే పసుపు శుద్ధమైన ప్యూర్ పసుపును అనేది దాని మీద వేసి దాని మీద చిన్నగా కొంచెం కుంకుమ వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఎరుపు రంగు ఒత్తిడి వేసి దీపాన్ని అనేది వెలిగించండి. అయితే 3 ఆవు నెయ్యి దీపాల్లో కొంచెం కొంచెం పచ్చకర్పూరాన్ని అనేది కొంచెం పౌడర్ చేసి వేసి అప్పుడు వెలిగించండి.
అయితే చాలా మందికి మళ్ళీ సందేహం వస్తుంది, ఎన్ని రోజులు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి? ఇది మీరు సాయంత్రం దీపారాధన చేస్తారు కదా నవరాత్రుల సమయాల్లో, 6 తర్వాత ఈ 3 దీపాలు ప్రతిరోజు ఈ నవరాత్రులు 9 రోజులు ప్రతిరోజు 3 దీపాలు వెలిగించాలి. అయితే ఫస్ట్ కొత్త దీపాలు తీసుకోండి, మట్టి ప్రమిదలు, అవే మీరు 9 రోజులకి యూజ్ చేసుకోవచ్చు. కానీ అక్కడ వేసే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఏ రోజుకి ఆ రోజు మార్చాలి. తమలపాకులు అవ్వచ్చు, యాలకులు అవ్వచ్చు, పసుపు అవ్వచ్చు, కళ్ళుప్పు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఒక కవర్ లో వేసేసి ఒక పక్కన పెట్టేసి మళ్ళీ ఆ దీపాన్ని శుభ్రం చేసేసుకొని మళ్ళీ పసుపు కుంకుమలు అలంకరించి సేమ్ ఇదే విధానాన్ని 9 రోజులు పాటించాలి. 9 రోజులు అయిపోయిన తర్వాత కవర్ లో ఏదైతే ఉందో వాటిని వాటర్ లో మిక్స్ చేసేసి మొక్కల దగ్గర అనేది వేసేయండి. ఇలా చేయడం వల్ల ఆ ముగ్గురు అమ్మల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి, ఐశ్వర్యం ప్రసాదిస్తారు అమ్మవారు. అలాగే మీకు ఆదాయం రాబడి పెరుగుతుంది. అలాగే ఇంట్లో చదువుకునే పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు, సౌభాగ్యం సిద్ధిస్తుంది, దీర్ఘాయుష్ అనేది కలుగుతుంది. నమ్మకంతో చేసిన వారికి అమ్మ కృపా కటాక్షాలు ఎప్పుడూ మెండుగానే ఉంటాయండి. మనం పూర్తి భక్తి శ్రద్ధలతో చేయడమే ముఖ్యం. అందుకని ఈ చిన్న విషయాలు పాటించడానికి ప్రయత్నించండి. అలాగే దేవీ నవరాత్రుల్లో వచ్చే సందేహాలకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అదండి ఈ రోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.